శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి త్రిగుణాతీతానంద అమెరికాలో. తురీయానంద స్వామి అమెరికాలో 1902 వరకు 3 సంవత్సరాల పాటు తీవ్రంగా పనిచేశారు. ఆరోగ్యం దెబ్బతినటంతో ఆయన భారతదేశం తిరిగి రావాలని నిర్ణయించుకున్నారు. శాన్ ఫ్రాన్సిస్కోలోని వేదాంత సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ MH Logan మరొక స్వామిని అమెరికా పంపమని వివేకానంద స్వామికి ఉత్తరం రాశాడు. తుర్యానందునికి బదులుగా త్రిగుణాతీతుణ్ణి వెళ్ళమని స్వామీజీ ఆదేశించారు. త్రిగుణాతీత ఉద్బోధన్ పత్రికా బాధ్యతను శుద్ధానంద స్వామికి అప్పగించి తన అమెరికా ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోసాగారు. ఇంతలో వివేకానంద స్వామి 1902 జూలై 4వ తేదీన మహాసమాధి చెందారు. ఈ విషాద సంఘటన జరిగిన త్రిగుణాతీత నవంబర్ నెల ఆరంభంలో కొలంబో, జపాన్ మీదుగా అమెరికాకు పయనించి 1903 జనవరి 2న శాన్ ఫ్రాన్సిస్కో చేరారు. తన అమాయకత్వం కొద్దీ అమెరికాలో కూరగాయలేవి దొరకవనే నమ్మకంతో స్వామి కేవలం బ్రెడ్, నీరు మాత్రమే తీసుకుని ఉండటానికి సిద్ధపడి వెళ్లారు. ఎట్టి పరిస్థితుల్లోనూ శాకాహారిగానే ఉండాలని దృఢంగా నిశ్చయించుకున్నారు. కానీ ఆ తర్వాత అమెరికాలో అన్ని రకాల కూరగాయలు, వివిధ రకాల ధాన్యాలు పుష్కలంగా దొరుకుతావని ఆయన గ్రహించారు. త్రిగుణాతీతకు doctor Logan, Mr Mrs CF Peterson, ఇతర సొసైటీ సభ్యులు స్వాగతం పలికారు. పీటర్సన్ ఇంటి వద్ద స్వామి ఉపన్యాసాలు ప్రారంభించారు. అయితే అక్కడ ఎక్కువ మంది కూర్చోటానికి స్థలం లేదు. అందువల్ల 1903 మార్చిలో సొసైటీకై 40 స్టీనర్ వీధిలో విశాలమైన భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. ఆ భవనంలో త్రిగుణాతీత, పీటర్సన్ కుటుంబం నివసించేవారు. అందులోనే స్వామి తరగతులు కూడా నిర్వహించేవారు. స్వామి సోమవారం సాయంత్రాలు భగవద్గీత తరగతులు, గురువారం సాయంత్రాలు ఉపనిషత్తులపై తరగతులు నిర్వహించేవారు. ఆదివారాలు ఉదయం, సాయంత్రం రెండు పూటలా ఉపన్యసించేవారు. ఉపన్యాసాలతో పాటు భక్తి సంగీతం కూడా ఉండేది. కొంతమంది విద్యార్థులు 1904లో త్రిగుణాతీతను శాన్ ఫ్రాన్సిస్కోకి దక్షిణంగా 500 మైళ్ళ దూరంలోని లాస్ ఏంజల్స్లో వేదాంత కేంద్రం ఒకటి ప్రారంభించమని ఆహ్వానించారు. స్వామి అక్కడ కేంద్రం ప్రారంభించారు. కానీ రెండు చోట్ల నిర్వహించటం తనకొక్కడికి కష్టమవుతుందని భారతదేశం నుంచి ఒక సహాయకుని పంపమని అడిగారు. బేలూరు మఠ నిర్వాహకులు సచ్చిదానంద స్వామిని పంపారు. శాన్ ఫ్రాన్సిస్కోలో ఆయనకు హృదయపూర్వక స్వాగతం లభించింది. ఆ తర్వాత ఆయన త్రిగుణాతీతుల మార్గదర్శకత్వంలో లాస్ ఏంజల్స్లో పని ప్రారంభించారు. అయితే ఒక సంవత్సరం తర్వాత తీవ్ర అస్వస్థత వలన సచ్చిదానంద స్వామి భారతదేశానికి తిరిగి వెళ్ళవలసి వచ్చింది. అదే సంవత్సరంలో శాన్ ఫ్రాన్సిస్కోలో కార్యక్రమాలు బాగా అభివృద్ధి చెందాయి. సొసైటీకి స్వంత భవనం ఉంటే తప్ప ఆ కార్యక్రమాలు నిర్వహించడం సాధ్యపడదని త్రిగుణాతీతకు అనిపించింది. త్రిగుణాతీత స్వామికి అనిపించింది అంటే వెంటనే దాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చేవారు. అందుచేత వెంటనే స్వంత భవనానికి సరిపడే స్థలాన్ని చూడటానికి ఒక కమిటీ నియమించబడింది. సభ్యుల సమావేశం ఏర్పాటు చేయబడింది. వెంటనే విరాళాలు సేకరించారు. వెబ్స్టర్ ఫిల్బర్డ్ వీధులలో ఒక మూల స్థలం కొన్నారు. సంప్రదాయబద్ధంగా 1905 ఆగస్టు 25న శంకుస్థాపన చేశారు. ఒక లోహపు పెట్టెలో శ్రీరామకృష్ణుల, శ్రీ శారదామాత ఇతర చిత్రపటాలను ఉంచి ఆ పెట్టెను ఆ స్థలంలో ఉంచారు. ఆ దేవాలయ భవిష్యత్తు గురించి మాట్లాడుతూ త్రిగుణాతీత, ఆ దేవాలయాన్ని చూసి ఆనందించడానికి నేను ఉండను, ఆ తర్వాత వచ్చేవారు ఆనందిస్తారు అన్నారు. అదే విధంగా దేవాలయ పనిని చేద్దామనుకుంటున్నారో తాను ఏ విధంగా దేవాలయ పనిని చేద్దామనుకుంటున్నారో స్వామి నిర్భయంగా ఇలా ప్రకటించారు. నన్ను నమ్మండి, ఈ దేవాలయం నిర్మించటంలో నాలో లవలేశమైన స్వార్థం ఉంటే అది విజయవంతం అవ్వదు. అది గురుదేవుల పనే అయితే అది తప్పక నిర్మించబడుతుంది. శాన్ ఫ్రాన్సిస్కో నగరాన్ని అతలాకుతలం చేసి నగరంలో ముఖ్య భాగాన్నంతా నేలపాలు చేసిన 1906లో వచ్చిన భూకంపం అగ్ని ప్రమాదంలో కూడా ఈ దేవాలయం చెక్కు చెదరకుండా ఉండటం ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. పాశ్చాత్య ప్రపంచంలో ఇదే మొదటి హిందూ దేవాలయం. ఈ దేవాలయం 1906 జనవరి 7వ తేదీన సంప్రోక్షించబడింది. మొదటి పూజలు 1906 జనవరి 15 ఆదివారం నాడు జరపబడ్డాయి. త్రిగుణాతీత చక్కటి బుద్ధి సూక్ష్మత గలవారు. దేవాలయ నమూనాను ఆయనే తయారు చేశారు. దానిలో హిందూ దేవాలయం, క్రిస్టియన్ చర్చి, మహమ్మదీయుల మసీదు, అమెరికన్లు నివసించే గృహం వీటన్నింటి భావాలను మేళవించారు. దానికి వాస్తుశిల్పి Joseph A Leonard Greek, Roman సంస్కృతికి సంబంధించిన శిల్పశైలిలో రూపొందించారు. దేవాలయంలోని రూపాలు, ఆభరణాలు, వరండాలోని తోరణాలు మూరిష్ శైలిలో ఉన్నవి. ఆలయ శిఖరాలు, గోపురాలు, కలశాలు ఆకాశం వైపుకి మరలించబడి సాధకుడు భగవంతుని వైపు లేదా పై పైకి ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాగ్రం చేరుకోవాలనే తాత్విక సూచననిస్తున్నట్లుగా ఏర్పరచబడ్డాయి. దేవాలయం అంకితం చేశాక యువ అమెరికా విద్యార్థుల కోసం ఒక మఠం స్థాపించాలని త్రిగుణాతీతకు ప్రేరేపణ కలిగింది. 10 మంది సభ్యులుగా చేరుకుని వారిని మూడవ అంతస్తులోనూ, డాబా మీద గల శిఖరాల గదుల్లోనూ ఉంచారు. ఆ యువకులందరూ వారి వారి వృత్తులలో ఉంటూ ధనం సంపాదిస్తూ తమ ఖర్చులకు సరిపడా పైకాన్ని మఠానికి ఇచ్చేవారు. వారు బ్రహ్మచర్య దీక్ష స్వీకరింప అర్హులని త్రిగుణాతీతానంద స్వామి నిర్ణయించే వరకు వారు ఆ విధంగానే ఉండిపోయారు. ఈ యువకులు క్రమశిక్షణలో ఉండబడేవారు. తెల్లవారుజామునే లేచి ధ్యానం చేయటం, తర్వాత మఠ ప్రాంగణాన్ని శుభ్రం చేయటం, తుడవటం, తోట పని వంటివి చేసేవారు. దేవాలయానికి సంబంధించిన పనులేమైనా సరే అవన్నీ పవిత్రమైనవేనని సరియైన దృక్పథంతో చేస్తే అవి మనస్సులను పరిశుద్ధం చేస్తాయి. దానితో వారు ధ్యానంలో పురోగమించగలరని త్రిగుణాతీత వారికి బోధించేవారు. ఆయన కూడా వారితో పాటు ఆ పనులన్నీ చేసేవారు. అంతేకాక ఆయనే స్వయంగా వారికి ఆహారం వండి పెట్టేవారు. ఆ విధంగా ఆధ్యాత్మిక పురోభివృద్ధికి అత్యంత ఆవశ్యకమైన పవిత్ర సాత్విక ఆహారాన్ని వారికి అందించేవారు. భోజనం చేసే ముందర ఒక శ్లోకం చదివి ముగించటానికి మునుపు కొద్ది నిమిషాలు మౌనంగా ధ్యానం చేసేవారు. ప్రతి విద్యార్థి వంతుల వారీగా ప్రవచనం వంతుల వారీగా ప్రపంచంలోని వివిధ శాస్త్రాలలోని విషయాలు చదివేవారు. దాని తర్వాత ప్రశ్నలుండేవి. స్వామి ఆ ప్రశ్నలకి సమాధానం ఇచ్చేవారు. చేసే ప్రతి భోజనము పవిత్ర సంస్కారంగా, దైవ ప్రసాదంగా అయ్యేది. త్రిగుణాతీతకు శక్తివంతమైన సూక్తుల ద్వారా బోధించటం చాలా ఇష్టం. అక్కడ ఉన్న వారిలో ఎవరైనా అమెరికన్ రిపబ్లిక్లో విస్తృత ప్రచారంలో ఉన్న స్వేచ్ఛను కలిగి ఉంచటానికి చెల్లించవలసిన మూల్యం నిరంతర అప్రస్తుతయే అనే సామెతను చెల్లించవలసిన మూల్యం నిరంతర అప్రమత్తతయే అనే సామెతను వల్లిస్తే ఆయన అతణ్ణి మళ్ళీ అది చెప్పమనేవారు. మఠ గదులలో ప్రతి దాంట్లోనూ కొన్ని సూక్తులు ఈ విధంగా అట్టలపై వ్రాసి వ్రేలాడదీయబడేవి. యోగిలా జీవించు, గుర్రంలా పనిచేయి, ఏమైనా చెయ్యాలనుకుంటే ఇప్పుడే చెయ్యి, గమనించు, ప్రార్థించు, పనిచెయ్యి లేదా మరణించు, కానీ నువ్వు మరణించవు. గానం చేయటాన్ని ఒక భక్తి సాధనమని స్వామి నమ్మేవారు. దేవాలయ శిఖరంపై కూర్చొని గాని, క్రింద ఓడరేవులో ఉదయమే కూర్చొని గాని ఆయన ముందు తన యువ శిష్యుల చేత తనతో పాటు స్తోత్ర పఠనాలు, భజనలు చేయించేవారు. అక్కడి మత్స్యకారులు, నావికులు వీరి వంక ఆశ్చర్యంగా చూసేవారు. త్రిగుణాతీత రాజీపడని కఠిన తపస్వి. ఆయన తన శిష్యులకు మాటల ద్వారా కంటే తాను జీవించే జీవితం ద్వారానే ఎక్కువ బోధించేవారు. క్రమశిక్షణకు, సమయపాలనకు ఆయన ఒక ఉదాహరణగా ఉండేవారు. రాత్రిపూట పడుకునేటప్పుడు మఠ సభ్యులలో అందరికంటే స్వామి ఆలస్యంగా పడుకుని లేచేటప్పుడు అందరికన్నా ముందే లేచేవారు. ఆయన పడక గదే ఆఫీసు గది. పడకకంటూ ప్రత్యేకంగా ఉండేది కాదు. తివాచీ మీద ఒక దుప్పటి పరిచి తన కుడి చేతిని తలదిండుగా ఉపయోగించేవారు. పైన ఒక దుప్పటి కప్పుకునేవారు. ఆధ్యాత్మిక జీవనానికి అత్యంత ఆవశ్యకమైన పునాది దృఢమైన సౌశల్యాన్ని క్రమశిక్షణ ద్వారా రూపొందించటంలో రూపొందించుకోవచ్చని స్వామి దృఢంగా విశ్వసించేవారు. నిజాయితీగా తన్ననుసరిస్తున్న శిష్యులతో ఆయన ఈ విధంగా అనేవారు: అమృతతత్వ సాగరపు అంచుల వద్దకు నిన్ను తీసుకెళ్లి దానిలో నిన్ను త్రోయబడటమే నా లక్ష్యం. అందుకు అవసరమైతే నీ శరీరంలోని ప్రతి ఎముకను విరగగొట్టడానికి కూడా నేను వెనుకాడను. అప్పుడే నా పని పూర్తి అవుతుంది. అతులానంద స్వామి ప్రత్యక్ష కథనం ఇలా ఉంది. త్రిగుణాతీతానంద స్వామి కఠోర తామసిక స్వభావం కలవారు. ఆయన శాన్ ఫ్రాన్సిస్కో వచ్చిన మొదట్లో 3 రోజులకొకసారి ఉపవాసం ఉండేవారు. బహుశా తన పని చేయటానికి కావలసిన శక్తిని ఆ విధంగా సముపార్జించేవారేమో.
ఆయన చాలా కఠినమైన క్రమశిక్షణాపరుడు. శ్రీరామకృష్ణ జయంతి రోజున ఒకసారి ఆయన ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు 15 గంటల పాటు పూజ చేశారు. అంతేకాక 3 ఉపన్యాసాలు కూడా ఇచ్చారు. అంతసేపు ఆయన వేదిక వదిలి రాకుండా ఆయన ఇతరులని కూడా ధ్యానము, అధ్యయనము, సేవ ఇటువంటి వాటితో తీరికలేని దినచర్య నేర్పరచుకోమని ప్రోత్సహించేవారు. ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు వేదికపై కుర్చీలు ఉండేవి కాదు. ఒక చిన్న బల్ల మాత్రం ఉండేది. స్వామి ఉపన్యసించేటప్పుడు దానిపైనే వాలేవారు. ఆయన ఒక పుస్తక విక్రయశాలను నిర్వహించేవారు. జమా ఖర్చులు ఆయనే చూసేవారు. ఒకరోజు ఆయన లెక్కల్లో $5 తక్కువగా ఉండటం చూశారు. ఆయన ఎంతో ఆందోళన చెంది రోజుల తరబడి ఆ జమా ఖర్చులు చూస్తుండటంలో ఎక్కడో లోటు వచ్చిందో చూసి సరిచేయటానికి ప్రయత్నించారు. చివరికి ఆ లెక్కల పుస్తకంలో పేజీ క్రింద $5 తక్కువ అయినాయి, కానీ ఏం చేస్తాం, అలాగే ఉండని అని వ్రాశారు. ఆ విధంగా జమా ఖర్చులు చూసేవారు. ఆయన ఎవరి సలహాలు తీసుకునేవారు కాదు. ఒకసారి ఆయన ఒక సూట్ కొనవలసి మార్కెట్కు వెళ్ళారు. అక్కడ వ్యాపారస్తులు ఆయనకి ఒక చవక రకం సూటిని అమ్మారు. ఆయన ఇంటికి రాగానే మిసెస్ పీటర్సన్, స్వామి మీరేం చేశారు? మీరు కొన్న సూటు గుర్రపు పందాల వాళ్ళు వేసుకునేటటువంటిది. ఆ దుస్తులతో మీరు బయటికి వెళ్ళలేరు అంటూ తన అసంతృప్తిని వ్యక్తపరిచింది. ఆ తర్వాత వారందరూ ఒక అంగీకారానికి వచ్చి స్వామి ఆ సూట్ను ఇంట్లో ఉన్నప్పుడే వేసుకోవాలని నిర్ణయించారు. మరొక రోజున ఒక ముదురు ఎరుపు రంగు కాలరు కొని అది వేసుకుని దాని గురించి చాలా గర్వంగా భావిస్తూ ఇంటికొచ్చారు. ఆ కాలర్తో ఆయనను చూసి మిసెస్ పీటర్సన్ దిగ్భ్రాంతితో, అయ్యో, మీరు చేసిన పని ఏమిటి? ఇటువంటి కాలర్లు జూదర్లు వేసుకుంటారు, మీరు వాటిని వేసుకోకూడదు, అది తీసి దాచిపెడతాను అంది. త్రిగుణాతీతునిది మొక్కవోని సాహసం కల వ్యక్తిత్వము. తన జీవితంలో ఎదురైన సమస్యలను ఆయన ధైర్యంగా ఎదుర్కొన్నారు. మఠం వంటగది ముందరి గదిలో ఒక గోడ నుంచి ఇంకో గోడకు కట్టబడి చాలా దారాలు ఉండేవి. ఆ దారాల నుండి ఆ వివిధ పరిమాణాలు కదా వివిధ రకాలైన సాలీడు బొమ్మలు వేలాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉండేవి.
యువ సభ్యులకు వాటిని చూసి చాలా కుతూహలంగా ఉండేది. మొదట్లో వారు ఆ ఊరికే అలంకారప్రాయంగా అక్కడ ఉంచబడ్డాయనుకున్నారు. ఆ తర్వాత త్రిగుణాతీత ఆ సాలీళ్ల వెనుక గల రహస్యాన్ని విప్పి చెప్పారు. ఒకసారి గంగానదిలో ఆయన స్నానం చేస్తుండగా ఒక నీటి సాలీళ్ల దండు వలలో చిక్కుకుంది. వాటిని చూసి ఆయన అమిత దిగ్భ్రాంతికి లోనైనారు. ఆ భయాన్ని అధిగమించటానికి అవి ఇంకా లేవని తనకు తాను నచ్చజెప్పుకోవటానికి ఈ విధంగా కృత్రిమ సాలీళ్లను వ్రేలాడదీసి రోజూ వాటిని చాలాసార్లు చూసేవారు. ఆ విధంగా తన బెదురు పోగొట్టుకున్నారు. స్వామివారి మార్గదర్శకత్వంలో క్రమశిక్షణ పూరిత జీవనాన్ని గడపాలన్న ఆకాంక్ష గల కొంతమంది మహిళా శిష్యుల అభ్యర్థన మేరకు త్రిగుణాతీత విడిగా ఒక సన్యాసుల మఠాన్ని ప్రారంభించారు. వాళ్ళు వంట, ఇతర పనులను సేవా దృక్పథంతో చేసేవారు. నియమ నిబంధనలను ఎంతో నమ్మకంతో అంటిపెట్టుకుని ఉండేవారు. ఆ స్త్రీలందరూ ఎవరికి వారు స్వయం పోషక శక్తి కలిగి పగలల్లా బయట పనిచేసి వచ్చేవారు. మఠంలో ఉదయము సాయంత్రము తమ విధులు నిర్వర్తించేవారు. ఎంతో శ్రమపడుతున్నా వారందరూ తాము భగవత్ సాక్షాత్కారానికి దారితీసే మార్గంలో ఉన్నామని భావించటం వలన చాలా ఆనందంగా ఉండేవారు. ఈ సన్యాసుల మఠం అమెరికన్ మహిళల్లో ఆధ్యాత్మిక జాగరణకు దారితీయగలదని త్రిగుణాతీత భావించారు. అయితే అనేక కారణాల వలన ఆ మఠం 1912లో మూసివేయవలసి వచ్చింది. త్రిగుణాతీతునిది ఒక సుదీర్ఘ త్యాగమయ జీవితం. వారి సమక్షంలో ఉండగలిగిన వారి సందేహాలు, కష్టాలు సూర్యుని ముందు మంచు వలె కరిగిపోయేవి. ఎల్లప్పుడూ జగన్మాత చైతన్యంలో జీవిస్తూ ఉండే స్వామి తన పవిత్రతను వెదజల్లుతూ ఉండేవారు. అయితే విపరీతంగా పనిచేయటం వలన ఆయన ఆరోగ్యం క్షీణించసాగింది. అందుచేత 1906 ఏప్రిల్లో స్వామికి సహాయంగా ఉండటానికి ప్రకాశానంద స్వామి పంపబడ్డారు. ఈ క్రొత్త స్వామి వంట పని, ఇతర మఠ బాధ్యతలు చేపట్టి తన ప్రేమపూర్వక మర్యాదపూర్వక ప్రవర్తనతో సొసైటీ సభ్యులందరి హృదయాలను ఆకట్టుకున్నారు. ఏది ఏమైనా అనేక కారణాల వలన మఠ సభ్యుల సంఖ్య 1913 నుంచి క్రమంగా తగ్గిపోసాగింది. చివరికి త్రిగుణాతీతానంద స్వామి మరణం తర్వాత 1915లో అది పూర్తిగా మూసివేయబడింది. మఠ సభ్యులలో ఒకరైన హంగేరీ దేశస్థుడు జోసెఫ్ హార్వత్కి పుస్తకాలు అచ్చువేయటం తెలుసు. ఇది తెలిసిన త్రిగుణాతీతకి దేవాలయం క్రింది అంతస్తుల్లో ప్రింటింగ్ ప్రెస్ ప్రారంభిద్దామన్న ఆలోచన కలిగింది. ప్రింటింగ్కి కావలసిన యంత్ర సామాగ్రి అంతా సేకరించబడింది. మిస్టర్ హార్వత్ తన సమయాన్నంతా స్వామి ప్రచురణ పథకాలకే వినియోగించేవాడు. త్రిగుణాతీత 1909 ఏప్రిల్లో వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్, స్వేచ్ఛవాణి అనే మాసపత్రికను ప్రారంభించారు. ఈ పత్రిక స్వామి ఉపన్యాసాలకు హాజరు కాలేని మరెంతో మందికి వేదాంత సందేశం చేరవేయటానికి ఉపయోగపడ్డది. 3 సంవత్సరాల లోపలే ఈ పత్రిక బాగా స్థిరపడిపోయింది. రోజురోజుకి రోజు రోజుకి పత్రిక యందు అభిరుచి గల స్నేహితులు, చందాదారులు సంఖ్య పెరిగిపోసాగింది. ఈ పత్రిక మొదటి సంచికలో 1909 ఏప్రిల్లో ఈ విధంగా పేర్కొనబడింది. ఈ పత్రిక వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ అని పిలువబడుతుంది. ఎందుకంటే స్వేచ్ఛ పొందినప్పుడు దాని వాణి శక్తి ప్రతి చోట అత్యంత స్పష్టంగా, అత్యధికంగా, ఆధిక్యంగా ప్రకటితమవుతుంది. అది స్వర్గం కానీ, భూమి కానీ, లేక రెండింటికి అతీతమైనది కానీ, ప్రతి యుగంలోనూ ఈ చరిత్ర పరిధిలో కానీ, అంతకు ముందు కానీ, ఆ తర్వాత కానీ, అన్ని పరిస్థితుల్లోనూ ఆ శక్తి ప్రకటించబడుతుంది. స్వతంత్ర భావన మనిషికి సహజ సిద్ధమైనది. శ్రీరామకృష్ణ కథామృత రచయిత మాతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకుని త్రిగుణాతీత వారి కథామృత అమెరికా ప్రచురణని 1912న ప్రచురించారు. అది విస్తృతంగా వ్యాపించసాగింది. తన తల్లిదండ్రుల్ని చూడటానికి 1914లో మిస్టర్ హార్వత్ వెళ్లారు. అతని స్థానంలో పనిచేయటానికి అనుభవజ్ఞులైన వారెవరూ దొరకలేరు. కానీ ఎలాగో కష్టపడి త్రిగుణాతీత మరొక సొసైటీ సభ్యుని సహకారంతో వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ పత్రిక మాత్రం ప్రచురించేవారు. ఈ పత్రిక త్రిగుణాతీతుని మరణానంతరం ఒక సంవత్సరం పాటు 1916న మార్చి వరకు ప్రచురించబడింది. వివేకానంద స్వామి అమెరికాలో 1899 నుండి 1900 వరకు 1899 నుంచి 1900 వరకు ఉన్నప్పుడు వారి శిష్యుల్లో ఒకరు మిన్నీస్ బుక్ శాన్ ఆంటోనియో లోయలో 160 ఎకరాల స్థలాన్ని వారి కార్యక్రమాల కోసం బహుమతిగా సమర్పించింది. ఈ మారుమూల ప్రదేశం కాలిఫోర్నియాలో విశ్వవిఖ్యాత లిక్ అబ్జర్వేటరీ గల హామ్డిల్ పర్వతాలకు ఆగ్నేయంగా 18 మైళ్ళ దూరంలో ఉన్నది. స్వామీజీ ఈ కానుకను అంగీకరించి అమెరికన్ వేదాంత విద్యార్థుల కోసం ఒక ఆశ్రమాన్ని నిర్మించమని తురీయానంద స్వామిని అక్కడికి పంపారు. తురీయానంద స్వామి 12 మంది విద్యార్థులతో మొదలుపెట్టి ఆ ఆశ్రమానికి శాంతి ఆశ్రమం అని నామకరణం చేశారు. కానీ ఆయన 1902లో భారతదేశానికి తిరిగి రావాల్సి వచ్చింది. గురుదాస్ కాలాంతరాన అతులానంద స్వామి తాత్కాలికంగా ఆశ్రమ అధిపతి బాధ్యతలను స్వీకరించారు. త్రిగుణాతీతానంద స్వామి శాన్ ఫ్రాన్సిస్కోకి వచ్చినప్పుడు శాంతి ఆశ్రమ అధిపతిగా బాధ్యత తీసుకున్నారు. కానీ ఆశ్రమ నిర్వహణ అంతా గురుదాసే చేసేవారు. అతులానంద స్వామి ఈ విధంగా గుర్తు చేసుకున్నారు. నేను శాంతి ఆశ్రమంలో త్రిగుణాతీతానంద స్వామితో ఉండేవాణ్ణి. సంవత్సరానికి ఒకసారి ఒక నెల రోజుల పాటు ఆయన స్త్రీ పురుషులంతా కలిసి 30-40 మంది విద్యార్థులతో శాంతి ఆశ్రమానికి వచ్చేవారు.
ఆయన స్త్రీలను పురుషులను విడివిడిగా ఉంచేవారు. అంతకుముందు కూడా స్త్రీలు పురుషులు వేరువేరు గుడారాల్లోనే ఉండేవారు. స్త్రీలకు పురుషులకు స్నానాల గదులు కూడా వేరువేరుగా ఉండేవి. కానీ స్వామి ఇంకా నిశితంగా భోజనం చేసే బల్లలు కూడా విడివిడిగా ఉంచేవారు. దానిని గురించి మేమందరము హాస్యాలాడుకునే వాళ్ళము. ఆశ్రమవాసులకి త్రిగుణాతీత తెల్లవారుజామున 3:45 నుంచి రాత్రి 10 గంటల వరకు కఠినమైన దినచర్యను ఏర్పరిచారు. విద్యార్థులందరూ స్తోత్ర పఠనము, ధ్యానము, శాస్త్ర అధ్యయనము, తరగతులు, కట్టెలు కొట్టటము, నీళ్లు మోసుకురావటము, వంట పని శుభ్రం చేయటము, ఆశ్రమ నిర్వహణ కార్యక్రమాలలో క్షణం కూడా తీరిక లేకుండా ఉండేవారు. వారందరికీ శాకాహార భోజనమే ఇచ్చేవారు. కానీ పనుల మధ్య స్వామి తగినంత విశ్రాంతినిచ్చేవారు. బుధవారం, శనివారం సాయంత్రాలు సెలవులుగా ప్రకటించేవారు. తమ కఠిన దినచర్య వలన కలిగిన శ్రమ కానీ విసుగు కానీ వారు మనస్ఫూర్తిగా చేసుకునే ఆనంద హాస్యోక్తుల వలన తొలగిపోయేవి. రాత్రులందు త్రిగుణాతీతానంద శ్రీరామకృష్ణ కథలను, తన జీవితంలోని కథలను, తిండి తినటంలోనూ, పర్యటనంలోనూ, దయ్యాలను చూడటంలోనూ ఆయన నెరిపిన సాహస కృత్యాల నుంచి దైవీ దర్శనాల వరకు వర్ణించి చెప్పేవారు. పౌర్ణమి రోజున ఒక కొండ క్రింద విశాలమైన స్థలంలో ఆయన ధుని మహోత్సవం జరిపేవారు. విద్యార్థులందరూ అగ్ని చుట్టూ కూర్చుని రాత్రంతా ఆధ్యాత్మిక సాధనలో కాలం గడిపేవారు. శాంతి ఆశ్రమంలో తరగతులలో పాల్గొనే మహద్భాగ్యం కలిగిన వారందరూ ఆ అపూర్వ అనుభవాన్ని మర్చిపోలేరు. వారందరూ త్రిగుణాతీతానంద స్వామి వారి ఆధ్యాత్మిక భావ తీవ్రతతో నింపబడేవారు. ధ్యానం చేసే గదిపైన ఓం రామకృష్ణ అని వ్రాయబడి చెక్క పతాకం ఉండేది. ఆ అక్షరాలను విశ్రాంతి సమయంలో త్రిగుణాతీత స్వామి చెక్కారు. ఆ అక్షరాలు వ్రాయబడిన పలకాలే ధుని పర్వతం వద్ద గల పతాక స్తంభం మీద శాంతి ఆశ్రమ ప్రవేశ ద్వారం వద్ద కనిపించేవి. స్వామి కీళ్లవాతం, ఇతర శారీరక వ్యాధులతో బాధపడుతున్న తన అమెరికా విద్యార్థులతో వేదాంత తత్వాన్ని, శ్రీరామకృష్ణ సందేశాన్ని సజీవంగా ఉంచేవారు. శాంతి ఆశ్రమమే కాక ఓ వేదాంత కాలనీ నిర్మించాలని కూడా స్వామి తలచారు. అందులో దేవాలయం, గ్రంథాలయం, ఆసుపత్రి, అనాథాశ్రమం, పదవీ విరమణ చేసి వృద్ధాప్యంలో సుఖంగా నివసించటానికి వృద్ధాశ్రమం ఇవన్నీ ఉండాలని ఆయన పెద్ద పథకమే రూపొందించారు. శాన్ ఫ్రాన్సిస్కో నుండి 1.5 గంటల కారు ప్రయాణంలో చేరుకునే కంకార్డ్ అనే నగరం పొలిమేరల్లో ఈ వేదాంత కాలనీ కోసం 200 ఎకరాల సారవంతమైన భూమిని త్రిగుణాతీత కొన్నారు. అందులో సొసైటీ కోసం 25 ఎకరాలు ఉంచి మిగతా స్థలాన్ని ఆ కాలనీలో స్థిరపడదలుచుకున్న వారందరికీ పంచి ఇచ్చారు. కొంతమంది భక్తులు ఆ కాలనీలో ఇల్లు కట్టుకున్నారు, బావులు తవ్వారు, ఫలవృక్షాలను నాటారు, పంటలు పండించసాగారు. శాన్ ఫ్రాన్సిస్కోలో తన విధులతో పాటు స్వామి ఈ కాలనీకి వారానికి ఒకసారి వెళ్ళి అక్కడి పురోభివృద్ధికి పర్యవేక్షించి సభ్యులను ఉత్తేజపరిచేవారు. 1914 జనవరి వరకు కాలనీలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా చురుకుగా సాగాయి. కానీ దురదృష్టవశాత్తు స్వామి నిర్యాణం తర్వాత ఆ కాలనీ ప్రణాళిక కూడా అంతటితోనే ఆగిపోయింది. శాన్ ఫ్రాన్సిస్కోలోని మరీనా జిల్లాలో 1915లో పనామా పసిఫిక్ అంతర్జాతీయ ప్రదర్శన ఏర్పాటు చేయబడింది. ఆ ప్రదర్శనా స్థలం శాన్ ఫ్రాన్సిస్కోలోని ఆలయానికి 3 బ్లాకుల అవతల స్వర్ణ ద్వారం లోపలే ఉంది. ఆ మహోన్నత సంఘటనకు తగినట్లుగా త్రిగుణాతీత అన్ని దేశాల జాతీయ పతాకాలు కొని ప్రదర్శించారు. అంతేకాక కొత్త పద్ధతులలో ఎలక్ట్రిక్ లైట్లు ఏర్పాటు చేశారు. ఆ లైట్ల ప్రదర్శన మైదానం నుంచి దూరంగా కనపడేవి. రాత్రిపూట ఆ లైట్ల కాంతిలో హిందూ దేవాలయం అద్భుతమైన సుందర దృశ్యంగా కనపడేది. త్రిగుణాతీత శాన్ ఫ్రాన్సిస్కో నగర అధికారుల నుంచి దేవాలయం చుట్టూ తోట కూడా పెంచటానికి అనుమతిని పొందారు. కళాత్మకంగా ఉండే ఇనుప కంచె దారిన వెళ్లే వారి బారి నుండి చెట్లను, పూలను రక్షించేది. విగ్రహాలు, ఇతర అలంకార వస్తువులు తన ఆ తోటను చాలా అందమైనదిగా తీర్చిదిద్దటం వలన పరిసర నగరవాసులకు ఆ తోట ప్రధాన ఆకర్షణంగా ఉండేది. ఈనాటికి ఆ హిందూ దేవాలయం శాన్ ఫ్రాన్సిస్కోలో చెప్పుకోదగ్గ ఘనత చెందిన ఆలయం, ముఖదర్శనం, ముఖ్య సందర్శన ప్రదేశం. దురదృష్టవశాత్తు ఆ ప్రదర్శన ప్రారంభమయ్యే సమయానికి స్వామి జీవించి లేరు. త్రిగుణాతీత తన వరకు తానే ఉండే సంకుచిత స్వభావం కల సన్యాసి కారు. స్వామికి శాన్ ఫ్రాన్సిస్కో నగరంలోని పరిసర నగరాలలోని ప్రముఖులందరూ వ్యక్తిగతంగా తెలుసు. వారందరూ ఆయన్ను సొసైటీ నిర్వహించే కార్యక్రమాల ద్వారా కానీ, ఆయన ఉపన్యాసాలు, తరగతుల ద్వారా కానీ ఎరుగుదురు. అందరూ స్వామి అంటే ఇష్టపడేవారు. నగర మేయర్ నుంచి వారెవరో తెలియని పొరుగువారి దాకా అందరితోనూ ఆయన స్నేహం చేసేవారు. తన విద్యార్థులు, శిష్యులతో ఆయన ప్రేమ కురిపించే తల్లిగా, దండించే తండ్రిగా వ్యవహరించేవారు. వారి నుంచి అత్యున్నతమైనదే రావాలని, వారు పరిపూర్ణులు అవ్వాలని ఆశించేవారు. బహిరంగోపన్యాసాలు చేయటానికి వీలుగా వారికి శిక్షణ ఇచ్చేవారు. తన విద్యార్థులు ఉపన్యాసానికి తయారవటానికి వీలుగా ఈ క్రింది ఆదేశాలను త్రిగుణాతీత ఇచ్చేవారు. 1. ఉపన్యాసాన్ని చాలా మనస్ఫూర్తిగా, నిజాయితీగా, ఆధ్యాత్మిక సేవగా భావించి తన ఆధ్యాత్మిక పురోభివృద్ధికి తోడ్పడే ధార్మిక సాధనగా ఎంచాలి. 2. నిష్కాపట్యంతో ప్రార్థనామయ భావంతో కూర్చోవాలి. 3. చేస్తున్న పని మనకు లౌకికమైన వ్యవహారాలతో ఏ విధంగా ఉపయోగపడుతుందనే ఆలోచనలను, కోరికలను మనసు నుంచి తొలగించి వెయ్యి. 4. భగవద్ధ్యానం చెయ్యి. 5. ఉపన్యసించబోయే అంశం గురించి తీవ్రంగా ధ్యానం చెయ్యి. 6. నీ ఉపన్యాసం పవిత్రమైన నివేదనగా భగవంతునికి అర్పించు.
7. భగవంతుని కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించి ఆయన ఆశీస్సుల కొరకు ప్రార్థించు. 8. చివరిగా వేదిక మీదికి మాట్లాడటానికి రాగానే నువ్వు భగవంతునితోనే మాట్లాడుతున్నానని గుర్తుంచుకో. భగవంతుడే నీ శ్రోత, త్రిగుణాతీత సత్యసంధుడు. ఒకసారి ఆయనకు ఒక మత గురువు విందు భోజనానికి ఆహ్వానించారు. అతను స్వామికి మంచి స్నేహితుడు, అంతేకాక స్వామి అభిమాని. భోజనం అయ్యాక అతను స్వామిని భోజనం బాగుందా అని అడిగాడు. స్వామి చెప్పటానికి ఇష్టపడలేదు. అతను <clears throat> త్రిగుణాతీతుని వారి అభిప్రాయం చెప్పమని ఒత్తిడి చేయగా స్వామి ఈ విధంగా బదులిచ్చారు. నీకు కఠిన సత్యాన్ని చెప్పటానికి చింతిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నాకు ఇటువంటి ఆహారం ఇష్టం ఉండదు. ఆ మత గురువు ఒకింత దిగ్భ్రాంతి చెందారు. కానీ త్రిగుణాతీత స్వామి దాపరికం లేని నైజాన్ని, సత్యం పట్ల ఆయనకు గల ప్రేమను ప్రశంసించారు. అతను స్వామికి ఈ విధంగా సలహా ఇచ్చాడు. సాంఘిక మర్యాద కోసమో స్నేహం కోసమో మీరు సత్యపథం నుంచి వైదొలగరని నాకు తెలుసు. అయినా నా సలహా ఏమంటే, ఇకపై మిమ్మల్ని ఎవరైనా భోజనానికి ఆహ్వానిస్తే ఇటువంటి నగ్న సత్యాలు వారికి చెప్పకండి. లేకుంటే వారు మిమ్మల్ని విమర్శిస్తారు. అటువంటి పరిస్థితి మరొకసారి కలగకుండా ఆ తర్వాత ఎన్నడూ స్వామి ఎవరి విందు ఆహ్వానాన్ని అంగీకరించలేదు.
జై రామకృష్ణ, జై సాయి.